ప్రముఖ యూట్యూబర్ నా అన్వేషణ ప్రపంచయాత్రికుడు ఛానళ్ల ద్వారా ఫేమస్ అయిన అన్వేష్ చిన్నిపై తెలంగాణ పోలీసులు కేసు నమోదు చేశారు. డీజీపీ జితేందర్పై ఆధారాలు లేకుండా అవినీతి ఆరోపణలు చేయడంతో ఓ కానిస్టేబుల్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు సైబరాబాద్ పోలీసులు అన్వేష్పై కేసు కట్టారు. బెట్టింగ్ యాప్స్ మీద కొంతకాలంగా ఎడతెగని పోరాటం చేస్తున్న అన్వేష్ బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తున్న సోషల్ మీడియా సెలబ్రిటీలపై వీడియోలు చేస్తూ వార్తల్లో నిలుస్తున్నారు. అన్వేష్ కృషి మూలంగా యూట్యూబర్లకు నోటీసులు పంపిన పోలీసులు వారిని విచారిస్తుండగా ఇప్పుడు ఈ పోరాటం చేస్తున్న అన్వేష్ పైనే పోలీసులు తిరిగి కేసు పెట్టాల్సి వచ్చింది. దీనికి కారణం హైదరాబాద్ మెట్రో రైళ్లపై బాహాటంగా బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేశారని, దానికి తన దగ్గర ఆధారాలున్నాయని, ఇందులో అనేక మంది ఐఏఎస్, ఐపీఎస్ అధికారులకు మామూళ్లు అందాయని ఆరోపిస్తూ అన్వేష్ ఓ వీడియోను తన ప్రపంచయాత్రికుడు ఛానల్లో పోస్ట్ చేశారు. అందులో తెలంగాణ డీజీపీగా ఉన్న జితేందర్కు మూడు వందల కోట్ల రూపాయలు ముట్టాయంటూ సంచలన ఆరోపణలు చేశారు అన్వేష్. కేవలం లైమ్లైట్లో ఉండడం కోసమే ఇలా పోలీసులను అన్వేష్ టార్గెట్ చేశారని, విదేశాల్లో ఉన్నంత మాత్రాన ఏది పడితే అది మాట్లాడితే చట్టం ఊరుకోదంటూ ఓ కానిస్టేబుల్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు అన్వేష్పై పోలీసులు కేసు పెట్టారు. పోలీసులపై చేసిన ఆ వీడియోను ప్రస్తుతం అన్వేష్ ప్రైవేట్లో పెట్టగా ఇప్పటివరకు దాని నుంచి ఎలాంటి స్పందన అన్వేష్ నుంచి కనిపించడం లేదు. కొద్ది రోజులకు ముందు బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తున్న వారిపై అన్వేష్ చేస్తున్న పోరాటం పోలీసులకు బాగా నచ్చింది. ఐపీఎస్ అధికారి అయిన సజ్జనార్ అన్వేష్కి కాల్ చేసి వీడియో ఇంటర్వ్యూ కూడా తీసుకున్నారు. అలాంటి పోలీసులు ఇప్పుడు అన్వేష్ పైనే తిరిగి కేసు పెట్టడంతో అన్వేష్ను ఇండియాకు తీసుకొచ్చి అరెస్ట్ చేస్తారా అనే అనుమానాలు అతని ఫాలోవర్స్ వ్యక్తం చేస్తున్నారు.